అందరికీ హాయ్. ఈరోజు వంకాయ కుర్మా వండుకుందాం. ముందుగా కళాయి వేడైన తర్వాత 2 చెంచాల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత 1 చెంచా ధనియాలు వేసి వీటిని కూడా వేయించుకోవాలి. చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక 4-5 కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత 2 చెంచాల నువ్వులు వేసుకొని ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు శుభ్రం చేసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు కోసుకోవడానికి ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని ఒక చెంచా ఉప్పు వేసుకొని వంకాయ ముక్కలను కోసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. మధ్యకి కోసుకోవాలి. ఇటు అటు కోసుకున్న తర్వాత మధ్యలో ఏమైనా పుచ్చులు పురుగులు ఉన్నాయేమో చూసుకొని మంచిగా ఉంటే మంచి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇక అన్నీ ఈ విధంగానే కోసుకొని ఉంచుకోవాలి. ఇట్లా చూసుకోవాలి. మధ్యలో కొద్దిగా పుచ్చు ఉంది, ఇది పక్కన పెట్టి మరొకటి కోసుకుంటున్నా. ఈ కాడ ఉంటే వంకాయ ముక్క బాగుంటుంది తినేటప్పుడు. ఇవి ఇప్పుడు చల్లారినవి మెత్తగా పొడి చేసుకోవాలి కొద్దిగా నీళ్లు పోసుకొని. ఇప్పుడు అదే కళాయిలో 4 చెంచాల నూనె పోసుకోవాలి. వంకాయ ముక్కలు వేయించుకోవడానికి నూనె కొద్దిగా ఎక్కువే పడుతుంది. అన్ని వంకాయ ముక్కలు వేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉంచిన తర్వాత మూత తీసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ నూనెలో మంచిగా వేగితే వంకాయ ముక్కలు రుచి బాగా ఉంటుంది. అన్నీ ఈ విధంగా వేయించుకోవాలి. వంకాయ ముక్కలు నూనెలో మంచిగా మగ్గినాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, చెంచా సగం పసుపు, టమాటా ముక్కలు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చెంచా కారం, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. మళ్ళీ చూసి వేసుకోవచ్చు, ముందే వేసుకోవద్దు. ఇప్పుడు మెత్తగా పొడి చేసుకున్న దాంట్లో నీళ్లు పోసుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చింతపులుసు కొద్దిగా పోసుకొని మొత్తం కలుపుకోవాలి. కూర కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉడికింది కాబట్టి ఇందులోకి వంకాయ ముక్కలు వేసుకుందాం. ఉప్పు సరిపోలేదు, చూసి మరి కొద్దిగా వేసుకున్నా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకొని కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. వంకాయ కుర్మా చాలా బాగుంటుంది. చపాతీలోకి అన్నం. వంకాయ కూర చక్కగా ఉడికింది.